శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
మార్చి 11 సింహరాశి వారికి 24 గంటల్లో ఈ రాశి వారికి జరగబోయేది వింటే షాక్ అవుతారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈ రోజు సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. వీడియోని ఎక్కడొక్కడో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారికి ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఉద్యోగస్తులకు మంచి రోజు అవుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. శ్రామిక ప్రయోజనాలు. అలాగే ఈ రోజు పని పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ఉత్తేజకరమైన కలలు నెరవేర్చుకోవచ్చు. మీరు పూజలు చేయవచ్చు మరియు పవిత్ర స్థలాల నుండి ఆశీర్వాదాలు పొందవచ్చు. విరాళాలు కూడా చేసుకోవచ్చు. అకౌంటింగ్ నిపుణులు ఈ రోజు విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ రోజు చాలా కాలంగా ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి మరియు వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా రాజకీయ నాయకులు, ప్రజల్లో పనిచేసే సంస్థలకు మద్దతు ఇవ్వవలసి ఉంటుంది. మీరు ముఖ్యంగా అతిథిగా పాల్గొనడానికి ఆహ్వానం పొందుకోవచ్చు. ఈ రోజు పిల్లల మధ్య చిన్న చిన్న వివాదాల కారణంగా కుటుంబంలో గందరగోళం ఏర్పడవచ్చు. వీటిని ఎదుర్కోవడం కాస్త కష్టంగా అనిపించవచ్చు. ఈ రోజు మీరు కొన్ని ఊహించని సమస్యలను ఎదుర్కొనవలసి రావచ్చు. దీని కారణంగా మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపలేరు. ఈ రోజు అభ్యర్థులు కుటుంబ స్నేహితులు లేదా బంధువులతో ఆహ్లాదకరమైన వ్యవహారం చేసే అవకాశం ఉంటుంది. కానీ అదృష్టం మళ్లీ కొత్త అవకాశాన్ని అందిస్తుంది. మరియు మీరు మీ ప్రేమికుడితో కలిసి విహారయాత్రకు లేదా ప్రయాణానికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ అవకాశాన్ని పొందుకోవచ్చు. కొత్త పని మీకు చాలా కీర్తిని ఇస్తుంది, గుర్తింపుని తెస్తుంది. విజయవంతమైన నిర్ణయాలు సహోద్యోగుల నుండి మరియు పై అధికారుల నుండి వారికి ప్రశంసలను అందిస్తాయి, ఎందుకంటే వారు తమ సామర్థ్యాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీరు చాలా ఒత్తిడికి గురవుతారు. రహస్య శత్రువుల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు హాని కలిగించడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ రోజు ప్రారంభంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఎక్కడి నుండైనా అకస్మాత్తుగా డబ్బు రావడంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులు కూడా ప్రయోజనాలను పొందడంలో సహాయపడతారు. అతి ముఖ్యమైన పని మధ్యాహ్నానికి ముందు చేయండి. ఆ తర్వాత పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారంలో మీ శ్రమను మరొకరు కూడా ఉపయోగించుకుంటారు. పరువు నష్టం కేసులు తలెత్తే అవకాశాలున్నాయి. కాబట్టి అసభ్యకరమైన ప్రకటనలు చేయకుండా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీరు ఇచ్చిన సమాచారాన్ని మీరు ఎవరైనా వ్యతిరేకంగా ఉపయోగించుకోవచ్చు. గృహిణులు తమ రుచికరమైన ఆహారం మరియు ఇంటి అలంకరణతో అతిథులను ఆకట్టుకుంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు దినచర్య సాధారణంగా ఉంటుంది. ఈ రోజు అనుకూలంగా ఉండండి మరియు మీరు పెద్ద పెట్టుబడి పెట్టే ముందు కొత్త ప్రభుత్వ స్కీమ్ నుండి ప్రయోజనం పొందేందుకు ప్రయత్నించండి. అదేవిధంగా పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహాలను తప్పకుండా తీసుకోవాలి. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీరు సీనియర్ సభ్యుల నుండి పూర్తి మద్దతు పొందుకుంటారు. శివారాధన మీకు చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 2, అలాగే అదృష్ట రంగు వచ్చేసి నీలం. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.